క్షార నేలలు మరియు ఆమ్ల నేలలు అంటే ఏంటి? క్షార నేలలు మరియు ఆమ్ల నేలలు అనేవి నేల యొక్క పీహెచ్ స్థాయిని తెలుపుతుంది. క్షార నేలలని చౌడు నేలలని కూడా అంటారు. క్షార నేలలో పీహెచ్ విలువ ఏడు కంటే ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణం ఇందులో సోడియం, కాల్షియం, మెగ్నీషియం వంటి క్షార లవణాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల కొన్ని పోషకాలు మొక్కలకు సరిగ్గా లభించవు. ఈ క్షార నేలలు సాధారణంగా తక్కువ వర్షపాతం మరియు నీటిపారుదల సరిగ్గా లేని ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఆమ్ల నేలలు. ఆమ్లం అంటే యాసిడ్ అని అర్థం. ఇందులో పీహెచ్ విలువ ఏడు కంటే తక్కువగా ఉంటుంది. ఈ ఆమ్ల నేలలు సాధారణంగా అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో ఏర్పడతాయి. దీనివల్ల నేల నుంచి కాల్షియం, మెగ్నీషియం, భాస్వరం వంటి క్షార కారకాలు కొట్టుకుపోతాయి. లేదా కొన్ని రకాల ఎరువులు వాడడం వల్ల నేల ఆమ్లంగా మారుతుంది. అలాగే తక్కువ పీహెచ్ వల్ల అల్యూమినియం వంటి మూలకాలు మొక్కలకు విషపూరితంగా మారవచ్చు. దీనివల్ల పంట దిగుబడి కూడా తగ్గవచ్చు. అయితే ఈ నేలలని ఉత్తమ నేలగా ఎలా మార్చవచ్చో తర్వాత వీడియోలో చూద్దాం. దీనికోసం మీరు ఇప్పుడే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.